ప్రతిష్టాత్మక South Indian International Movie Awards two thousand twenty five వేడుకలు దుబాయ్లో అంగరంగ వైభవంగా జరిగాయి. దక్షిణాది చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖ తారలు తలుకు వెలుకుల మధ్య ఈ కార్యక్రమం కనుల పండుగగా సాగింది. పదమూడవ ఎడిషన్ సైమా అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా శనివారం రాత్రి తమిళ, మలయాళ చిత్ర పరిశ్రమలకు చెందిన విజేతలను ప్రకటించారు. తమిళ చిత్రసీమలో అమరన్ చిత్రం ఉత్తమ చిత్రంగా నిలిచింది. ఇదే సినిమాలో కనబరిచిన అద్భుత నటనకు గాను ప్రముఖ నటి సాయి పల్లవి ఉత్తమ నటి అవార్డులను కైవసం చేసుకున్నారు. ఆమె నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు దక్కాయి. ఇక మలయాళ చిత్ర పరిశ్రమలో ముంజుమల్ బాయ్స్ ఉత్తమ చిత్రంగా పురస్కారం గెలుచుకుంది. The goat life చిత్రానికి గాను స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా సినీ పరిశ్రమకు దశాబ్దాలుగా సేవలందిస్తున్న వారికి ప్రత్యేక పురస్కారాలతో సత్కరించారు. సీనియర్ నటుడు శివకుమార్తో పాటు సుదీర్ఘకాలంగా కథానాయికగా రాణిస్తున్న త్రిషకు ప్రత్యేక పురస్కారాలు అందజేశారు. కాగా తెలుగు విభాగంలో పుష్ప టూ, కల్కి చిత్రాల అత్యధిక అవార్డులు గెలుచుకున్న సంగతి తెలిసిందే.